మామలారా ఓ ఎక్కలారా.
ఏ దగ్గరకు వచ్చింది. ఏ ఎవరు నువ్వు? రా రావే.
నాదా
నాదుడు అమ్మచరం మెట్ట మీద ఉన్నాడు.
నాదా ప్రాణేశ్వర.
ఏమండి ఏమండి?
ఏమండి, నేను చాలా పరమ పతివ్రతను కదా.
పతివ్రత కాబట్టి నాకు కట్టినారు నేను.
నీ యొక్క పాదాలకు నా యొక్క వందనాలు నాదా.
సుఖీభవ చల్లకాల అంటే నమస్కారం పెట్టేటప్పుడు ఇట్లా ఇట్లా తీసి పెట్టాలనా? ఆడవారికి లక్షణంగా ఇది సంప్రదాయం.
ఇలా వేసుకుంటానండి
అట్టేసుకుని నేను చచ్చిపోయావు చేసుకో. దీ చూసొచ్చుకో.
నాదా.
నా
నేను యాడిపోతే ఎందుకు ఎడ వేసాను నాదా ప్రాణేశ్వర.
ఇంట్లో బయట వేసుకోవే. లే బయట జారిందా?
బయట వేసుకో బయట వేసుకో అంటావు.
ఏ
బయట మీద పని మీద ఉంటున్నావా నీకు? నేను నీ నోట్లు
అంటే నువ్వు సరిగ్గా పెడతావా? ఇంకా ఆడలేదులే. ఏ
నన్ను కొట్టగరు తిట్టగరు బాబా చెప్పలమా మీద ప్రేమ తగ్గదరో
ఓ కొట్టగరు తిట్టగరు మామ చెప్పుల మామ. ఏ ఇదే పగల కొట్టగరు
రాత్రి కొట్టిన డబ్బలకు మామ చెప్పలమ్మా సాయి పవాసి.
కొట్టగరు తిట్టగరు మామ చెప్పుల మామ. ఇదే పగల కొట్టగరు మామ చెప్పుల మామ.
మామా ఏమామా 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 ఏవో
బాబు మా అమ్మ నిన్ను కూడా వదిలిపెడతావా?
ఏమే
పదాంప పదాంపరా పదాంపరా
పోతావా?
లేదు
అమ్మ ఇంటికి గడిచిపెట్టేది నువ్వా నేనా?
నువ్వే సార్.
అంటే నువ్వెవరు?
గుమస్త
దావిడి పోయలేదు
దావిడు.
గుమస్త గుమస్త గుమస్త.
గొమ్మత.
నువ్వు గుమ్మస్త పని అయితే గుమ్మస్త కూడా లౌడే కబా బాలిక లౌడే.
బాబు, ఒరే బాబు, మా అమ్మ నుండి కూడా వదిలి ఈ నాతో నేను కాపరపు చేయలేను.
పండక్కు ఉగాది పండగ పంపించా.
పదాంరారా.
ఏమో పదాం రారా అంటాడు. లే వాస్తాయి ఇట్లా ఇట్లా చూసినావేమో. కూర్చో కూర్చో. లే లే, కూర్చో.
నాదా ప్రాణేశ్వర,
ఏమండి, ఏమే బటన్ సాయి ఏంటి? ఏయ్, మంచిగా మీ అమ్మ ఇంటికి పోయేటప్పుడు ఛార్జీలకు సూట్ కేసు ఇస్తా, మంచి కీర్తన వెళ్ళిపోతామండి, సెల్లార్నండి.
నేను వెళ్ళిపోతానండి. పదాము రారా, పోవాలా
చెతాస్కోప్ ఇది, ఇది ఇలా పెట్టి ఇలా సెట్.
బాబు? అయినా ఈ చోటగా నన్ను మా ఇంటిని విగ్రహం ఇక్కడ వచ్చాము కదా, దేనికి రమ్మని చెప్పావు బాబు?
అవులే, ఇక్కడ మీరు ఏమేమి పనులు చేస్తారు తెలపండి.
నేను ఎంబీబీ చదివాను కదా, నేను డాక్టర్ ఫస్ట్, నేనే డెలివరీ చేస్తాను బాబు.
అవులే, సార్ ఏం చదివాడు?
ఆమె కడపలో ఉంటుంది, కర్నూలులో ఉంది. మీకు కలుసుకునే తేడా ఆర్లగడ్డలు.
బే.
సెలవులు కాబట్టి, సెలవులు కాబట్టి నేను పోతా, నేను పోతా, పోయనీయా.
నేను పోతా. పోతావా? పోవాలా?
పోవాలా పోవాలా అంటావా?
పడి పాడతానండి.
పాడవే.
నిన్ను చూడగ నేనుండలేను, నిన్ను చూడగ నేనుండలేను. ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో వేదమకైనా వేలాడి నిన్ను చూడగనే చూడలేను. ఏ హజబేలు విరపోసినా, ఏ దరహాతు శృతి మెల్సినా, కాది కదలాడినా, ఏ చరణాలు శృతి మెల్సిన, ఎన్ని ప్రతవసము నిన్ను చూడగ నేనుండలేను, నిన్ను చూడగ నేనుండలేను. అటు కాదు, నన్ను బదలని పోలేవులే, అది నిజములే.
నీవు నిలవలే, అది నిజమలే. పువ్వలే కదాగి విలువ నిలవలే నిలవలే. నా మనసే చిక్కుకొని నీ చూపుల వలలో, నా వయపు నా జగతు నిండను నీ మజలో, చిరకాలము నా వయ. బాబా యాడవుందండి కొండమ్మ గారు?
కొండమ్మ గారా? కొండమ్మ గారికి.